Medchal జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలో భూ కబ్జా బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ ఫ్లాట్లను అక్రమంగా కబ్జాకి పాల్పడ్డాయని బాధితులు తెలిపారు. తమ ఫ్లాట్ల వద్ద భూ కబ్జాదారులు కాపల కాస్తూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఎవరైనా వస్తే భయభ్రాంతులకు గురి చేస్తున్నట్లు తెలిపారు. కబ్జాపై పోలీసులకు ఫిర్యాదు చేసే సహకారం ఇవ్వకుండా కబ్జాదారులకు మద్దతుగా ఉంటున్నారని బాధితులు ఆరోపించారు.
ఈ కొత్త గవర్నమెంట్లో ఎల్ఆర్ఎస్ స్కీమ్ అని కొత్తగా పెట్టింది. దాన్ని డెవలప్ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి మేము డెవలప్ చేస్తున్నాము. డెవలప్ చేస్తుంటే Dornakal town planner TPS Ramesh గారు వచ్చి నువ్వు ఇది డెవలప్ చేయొద్దు అంటే, నా దగ్గర అన్ని రకాలుగా ఉన్నాయండి, ఈ గవర్నమెంట్ రూల్ ప్రకారం నేను వెళ్తున్నాను అంటే, లేదు నువ్వు నాకు డబ్బులు ఇస్తే తప్ప నువ్వు పని చేయకూడదు, నాకు 2.5 లక్షలు డిమాండ్ చేస్తున్నాడు. అయితే మధ్యవర్తి ద్వారా డబ్బులు వసూలు చేస్తున్నాడు. నేను రోడ్డు కూడా వేసాను, కంకర వేస్తుంటే కూడా దాన్ని కొంచెం డ్యామేజ్ చేయడం జరిగింది. ఈ డ్యామేజ్ చేసినందుకు డోర్నకల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాను. అదేవిధంగా మహబూబాబాద్ సబ్ కలెక్టర్ గారు కూడా ఫిర్యాదు చేశాను. ఈ కొత్త గవర్నమెంట్లో ఎల్ఆర్ఎస్ స్కీమ్ అని కొత్తగా పెట్టింది. దాన్ని డెవలప్ చేసుకునే
నల్లవెల్లి పోచయ్య అనే వ్యక్తి ఒక్కరే నలుగురికి అమ్మాడు. ఒకటి 2004లో హనుమంతరావు జనార్దన్ రెడ్డి అనే పర్సన్కి అమ్మారు. తర్వాత 2007లో అమ్మారు శ్రీనివాసరావు అనే అతనికి. 2010లో అమ్మారు ఆంజనేయరాజు అనే అతనికి. ఆ ఆంజనేయరాజు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఐడిబిఐ బ్యాంకులో పెట్టేసి లోన్ తీసుకొని ఇప్పుడు వాళ్ళ నుంచి డెట్ రికవరీ ట్రిబ్యునల్కి వెళ్ళి వాళ్ళ నుంచి సబ్ రిజిస్టార్ ఆఫీస్కి పోయి మాకు ప్లాట్ల యజమానులకు రిజిస్ట్రేషన్ కాకుండా చేస్తూ నానా రకాల ఇబ్బందులు పెడుతున్నారు. దీనికోసమే గత నెల 19వ తారీఖు నాడు క్లియర్ గా ఒకరే పట్టాదారులు ముగ్గురికి అమ్మారండి. నల్లవెల్లి
2006లో మేము కొనుక్కున్నాము. మాకు అమ్మిన వాళ్ళు 1988లో అండ్ 1997లో కొనుక్కున్నారు. బిఫోర్ వీళ్ళ డాక్యుమెంట్స్ ఫాల్స్ డాక్యుమెంట్స్ కాకముందు ఒరిజినల్ డాక్యుమెంట్ ఉన్నప్పుడు కొనుక్కున్న ఓనర్స్ మేము 10 ప్లాట్స్ మేము కొనుక్కున్నాము. మేము అప్పటి నుంచి మాకు ఎల్ఆర్ఎస్ చేసుకున్నాము. మాకు ఎల్ఆర్ఎస్ కంప్లీట్ అయిపోయింది, ప్రొసీడింగ్స్ కూడా వచ్చినాయి, పర్మిషన్స్ అప్లై చేసుకున్నాము, పర్మిషన్స్ కూడా ఉన్నాయి. మేము గోడ కట్టుకున్నాము. గోడ కట్టుకుంటే ఒక రాత్రి రాత్రి వచ్చి దొంగతనంగా ఆఫ్టర్ 3 మంత్స్ గోడలన్నీ కూలగొట్టినారు మాది. మేము దీని టోటల్ ఫొటోస్ కూలగొట్టిన తర్వాత కూలగొట్టక ముందు కట్టుకున్నవి అన్ని తీసుకుపోయి police station incharge, station incharge inspector గారికి అన్ని హ్యాండ్ ఓవర్ చేసినాము.